జగన్మోహన్ రెడ్డి ప్రసంగాలలో ఒక ఆసక్తికరమైన కామెంట్ చూశాను. ఎన్నికలు సవ్యంగా జరుగుతాయన్న నమ్మకం కూడా సడలుతోంది అని మాట్లాడాడు. వాస్తవంగా ఈ రకంగా మాట్లాడడము ఎప్పుడు కూడా ఒక నాయకుని బలాన్ని తెలియజేయదు. ముందు ఆ స్టేట్మెంట్ విశ్లేషించే ముందు జగన్ ఏమన్నాడో ఆయన మాటల్లోనే మీరు చూడండి.
నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కారణం ఏమిటి అనంటే ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన, ఆన్గోయింగ్ స్కీమ్స్కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు.
ఎందుకంటున్నానంటే ఎప్పుడు కూడా ఒక leader position of strength, position of కాన్ఫిడెన్స్ను మాత్రమే డెమాన్స్ట్రేట్ చేయాలి. ఎన్నికలు సవ్యంగా జరగవేమో అనే స్టేట్మెంట్ ఆటోమేటిక్గా ప్రత్యర్థులకు ఒక ఆయుధం. చూడండి, జగన్ ఓటమిని అంగీకరిస్తున్నాడు, జగన్కు ఓటమి భయం పట్టుకుంది, ఓడిపోతున్నాడు గనక అనేక కారణాలు వెతుకుతున్నాడు. అందులో ఇదొక కారణము, ఎన్నికల ప్రక్రియ సరిగా జరుగుతుందా లేదా అని. అఫ్కోర్స్ ysrcongress వాదన ఉండొచ్చు, డీజీపీని మార్చారు, సిఎస్ కూడా మారుస్తానంటున్నారు, అందువల్ల ఎన్నికల ప్రక్రియ సవ్యంగా జరగదేమో అన్న అనుమానం జగన్ కలిగింది, అందుకే అంటున్నాడు అని. కలిగినా ఒకవేళ అది నిజమైనా ఒకవేళ దాన్ని బహిరంగంగా ఎప్పుడు కూడా వ్యక్తం చేయకూడదు. కేసీఆర్ కూడా సరిగ్గా ఇదే పొరపాటు తెలంగాణ ఎన్నికల సమయంలో చేశారు, మీకు గుర్తుండే ఉంటుంది. నాకేమున్నది ఓడిపోతే, నేను ఓడిపోయి ఇంటికి వెళ్తాను, నేను ఆయగారు తెలంగాణకే నష్టం అని పదే పదే ఈ మాటలు మాట్లాడారు. నేను అప్పుడు కూడా చెప్పాను, ఇది కేసీఆర్ బలాన్ని తెలియజేయదు, బలహీనతను తెలియజేస్తుంది అని. ఏ ఎన్నికల్లోనైనా నాయకుడు తాను భయం పడుతున్నట్టు, అనుమానపడుతున్నట్లు, టెన్షన్ పడుతున్నట్లు, లేదు తన డిఫిడెన్స్, తన అవిశ్వాసాన్ని వ్యక్తం చేసినట్లుగా అంటే ఆ నాయకుడు ఎన్నికల క్షేత్రంలో నష్టపోతాడు. సో అందువల్ల ఇవాళ జగన్ ఈ రకమైన వ్యాఖ్యలు చేయడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇప్పటిదాకా కాన్ఫిడెంట్గా తాను ఎన్నికలు తాను చేసిన పని బాగుందని ప్రజలు భావిస్తేనే ఓట్లేయండి అని చాలా ప్రొయాక్టివ్ క్యాంపెయిన్ చేశాడు. వాస్తవంగా నెగిటివ్ క్యాంపెయిన్ ప్రత్యర్థులు చేస్తున్నారు. మీరు ఇప్పుడు హర్యానా కూటమి చూస్తే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడు, జగన్ పాలన నుంచి రాష్ట్రానికి విముక్తి కొరకే మేమంతా కలిసాం అని చెప్తున్నారు. సో మేము అధికారంలోకి వస్తే ఇది చేస్తాము, గతంలో ఇది చేస్తాము అన్నదానికన్నా jagan వస్తే ప్రమాదము అనే మెసేజ్నే మార్కెటింగ్ చేస్తున్నారు కూటమి. సో దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి పాజిటివ్ క్యాంపెయిన్ చేశాడు. నా వల్ల లాభం జరిగి ఉంటే మీకు నాకు ఓటేయండి అని. కానీ ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ పైనే అనుమానాలు వ్యక్తం చేయడం it doesn't augur well. అంటే ఆయనకు అది లాభం చేకూరుతుందని నేను అనుకోను.